సామాజిక సేవా కార్యకర్తలకు ఏటా ఇచ్చే కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ ప్రతిష్టాత్మక డాక్టరేట్ అవార్డును గాజువాక ప్రాంతానికి చెందిన కులుకూరి మంగరాజు అందుకున్నారు. ఈ అవార్డు కోసం రాష్ట్రం నుంచి పదుల సంఖ్యలో దరఖాస్తులు అందినప్పటికీ కేవలం ఇద్దరికి మాత్రమే డాక్టరేట్ లభించింది. గాజువాకలో వాసవి క్లబ్, ఆర్య వైశ్య సంఘాలలో చురుకైన పాత్ర పోషిస్తున్న మంగరాజు గత ముప్పై ఏళ్లుగా చేస్తున్న సేవలను గుర్తించి ఈ అవార్డుకు ఎంపిక చేశారు. ఢిల్లీలో జరిగిన ఓ కార్యక్రమంలో ప్రముఖుల చేతి మీదుగా అవార్డు అందుకున్నారు. ఈ సందర్భంగా ఆయా సంఘాలు ఆయన్ని ఘనంగా సన్మానించాయి. బంధువులు, కుటుంబ సభ్యులు మిఠాయిలు తినిపించి శుభాకాంక్షలు తెలియజేశారు.
కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ వారు యుఎస్ఏ వారు నాకు పిహెచ్డి ప్రదానం చేశారు. అది ఢిల్లీలో నోయిడాలో ఆ, విహార్ అనే హోటల్లో, ఆనంద విహార్ అనే హోటల్లో మాకు ఈ అవార్డుని ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఇలా ఇంచుమించు అక్కడికి సుమారు డెబ్బై మంది వరకు వచ్చారు. వచ్చిన వాళ్ళందరిలో కూడా అందరికి కూడా ఇండియా నుంచి డెబ్బై మంది వచ్చారు. ఏపీ నుంచి ఇద్దరికి మాత్రమే ఇవ్వడం జరిగింది ఈ పిహెచ్డీలు. వారిలో భాగంగా మాకైతే ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే ఇన్ని ఇన్ని రోజులు చేసినటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఎంతో సేవలు చేసిన దాని సందర్భంగా మాకు ఇచ్చినటువంటి ఈ అవార్డుని మేము ఎంతో గౌరవంగా స్వీకరిస్తూ, ఇలాంటి సర్వీసులు కూడా చాలామంది చేస్తూ రాబోయే కాలంలో కూడా మనం ఇంకా మంచి సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో మేము ఉన్నాం. అలాగే పబ్లిక్ నుంచి ఎటువంటి వచ్చినా సరే మేము చేయడంలో గతంలో కూడా మా వాసవి సంస్థ అవ్వచ్చు, లేదంటే ఇంకా చాలా సంస్థలు ఉన్నాయి. వేరు వేరు సంస్థల నుంచి ఎక్కువగా మేము ఈ సర్వీస్ కార్యక్రమాలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ స్థాయిలో ఇచ్చారంటే మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి, ఎందుకంటే నా సన్నిహితులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా నాకు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో ఈ కార్యక్రమంలో భాగంగా చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజు ఈ అవార్డు వచ్చిందంటే ఇది అందరిది తప్ప నా ఒక్కరిది కాదు, అందరికీ ఈ యొక్క పిహెచ్డి ఈ అందరి సహకారంతో వచ్చిందని చెప్పి అయితే మాత్రం చెప్పగలను. మాకు ఎన్సిఆర్సి అనే గ్రూప్ ఉంది. వాళ్ళలో ఒక ఆయన మాకు తెలిసిన ఆయన, ఇలా ఉంది, నువ్వేమైనా ప్రపోజల్ పెడతావంటే ఒక సిక్స్ మంత్ నుంచి మొత్తం నేను చేసినటువంటి అంతా కలిపి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్గా తయారు చేసి అందులో పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత ఈ నామినేషన్లు తీసుకునేటప్పుడు చాలా దగ్గర నుంచి సోషల్ సర్వీస్లో నామినేషన్లు వస్తే అందులో నన్ను సెలెక్ట్ చేశారు. ఆ సెలెక్ట్ చేసిన దా- భాగంగా వాళ్ళకి కానీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఫ్యూచర్లో ఇంకా సమాజ సేవలో మనకి అవకాశం ఉన్నంత వరకు ఎవరికైనా సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో మేము ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఈ యొక్క ఇచ్చిందంటే ఇంకా ఎక్కువ పనిచేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చారు. ఇంకా ఎక్కువ పని చేస్తాం. చేసి సమాజంలో ఎక్కడైనా పేదవారు అంటే వాళ్ళకి మా సహాయ సహకారాలు పూర్తిగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.